ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైనా సరే మొదటి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. దాని తర్వాత నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ చొప్పున మూడు గ్యాస్ సిలిండర్ రాబోయే ఆర్థిక సంవత్సరం దానికి పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చాం. ఎక్కడ కూడా పొరపాటు లేదు. అడ్వాన్స్గా మేము ఈ ఈ మూడు గ్యాస్ గ్యాస్ కంపెనీలకి వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ విధంగానే మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ ఎవరికి అనుమానాలు అవసరం లేదు అధ్యక్ష.
అంటే స- మంత్రి గారు చెప్పిన దాని ప్రకారము ఈ సంవత్సరంలో రెండు సిలిండర్లు మీ లెక్క ప్రకారం అయితే రెండు సిలిండర్లు వస్తాయి. ఆ నెంబర్తో మరి అంతే కదా.
అది కాదండి, budget is budget is for the financial year March thirty first two thousand twenty five. March ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా వాళ్ళు దీపం టూ పథకం కింద బుక్ చేసుకోవచ్చు.
ఆ, ఓకే, ఉండండి, ఉండండి, ఉండండి. వెయిట్ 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 అంటే అధ్యక్ష, మంత్రి అంతే మంత్రి గారు చెప్పిన ప్రకారము మంత్రి గారు చెప్పిన ప్రకారం నా ఇది నా నా కవిత్వం కాదు, నా- నా తాలూకా నా అభిప్రాయం కాదు అధ్యక్ష. మంత్రి గారు సభకిచ్చిన సమాచారం ప్రకారము మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఒక సిలిండర్ ఎవరు బుక్ చేసుకున్నా సరే ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు ఇరవై ఐదు ఏప్రిల్ నెల నుంచి ఈ పథకం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు జరుగుతుంది అనేది మీ తాలూకు ఉద్దేశం, అంతేనా? అంతేనా చెప్పండి, అంతే అంతేనా కాదని?
సార్, ఇది మీరు మీ దయచేసి చైర్మన్ గారికైనా అర్థం అవ్వాలి, ఎందుకంటే కావాల.